మొన్న చూసాము మహారాష్ట్రలో భారీ భారీ మెజారిటీతో బీజేపీ అక్కడ గెలవడం కూడా జరిగింది, ఎన్డీఏ గవర్నమెంట్ అక్కడ. సో ఇంకా సీఎం ఎవరు అనేది ఇంకా తేలడం లేదు, ఇంకా చర్చల్లోనే ఉన్నట్టు తెలుస్తుంది. కానీ ఈ బజా ఈ భారీ మెజారిటీ వెనుక భారీ మోసం ఉన్నట్టు అని కూడా తెలుస్తూ ఉంది. ఇండియా కూటమి వాళ్ళు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ చాలా ఈవీఎంలో కూడా చాలా తేడాలు తెలు ఉన్నాయన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఛార్జింగ్ ఫుల్ కనిపిస్తుంది, అంతా ఓటింగ్ జరిగినా కూడా ఫుల్ కనిపిస్తుంది. అంతేకాకుండా ఎక్కువ ఓటింగ్ శాతం కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ ఎందుకంటే ఒక మహారాష్ట్ర ఎన్నికలో కాంగ్రెస్ క్యాండిడేట్ కునాల్ బాబా పటేల్కి జీరో ఓట్లు వచ్చాయని ఒక గ్రా ఒక గ్రామం అంతా గ్రామస్తులంతా ఈవీఎంలపై నిరసన కనిపించ నిరసన చేసినట్లు తెలిపిస్తుంది. ఎందుకంటే మేమంతా కూడా కాంగ్రెస్కి ఇండియా కూటమికి ఓట్లు వేస్తే అక్కడ ఆ గ్రామం అంతా జీరో. మనకి ఎట్లయితే ఆంధ్రాలో మనం చూసాం కొన్ని చోట్ల నగరిలో మొన్న మీ రోజా గారు కూడా చెప్పినట్టు చూ మనం ఒక ఇంటర్వ్యూలో చెప్పినట్టు తెలుస్తున్నాం. ఆ గ్రామం ఆ మండలం అంతా కూడా వైఎస్ఆర్సీపీ ఉంటే ఆ ఫస్ట్ ఫస్ట్ కౌంటింగ్లోనే ఆ మండలం జీరో రావడంతో అక్కడే తేలిపోయిందని మన రోజా గారు చెప్పడం. అంటే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా అంతేకాకుండా ఆ రోజు కేఏ పాల్ చెప్పడం గురించి మా కుటుంబ సభ్యులు ఓట్లు కూడా లేవు అని ఇక్కడ చాలా ఏపీలో అయితే మరీ ఘోరంగా ఘోరంగా భారీ ఈవీఎంల మోసం అయితే జరిగిందని తెలుసు. ఇప్పుడు మహారాష్ట్రలో ఇప్పుడు ఇది బాగా ఇదైపోయింది. కానీ ఇప్పటికైనా కాంగ్రెస్ కానీ ఇండియా కూటమి కానీ మేలుకోకపోతే మాత్రం మరి రాబోయే రోజుల్లో భారీ మూల్యం కూడా చెల్లించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడే కానీ బీజేపీ మీ ఈ ఎందుకంటే ఎలాగో ఈ ఎలక్షన్ కమిషన్ స్పందించదు, వాళ్ళైతే నిద్రపోతూనే ఉంటారు. ఎన్నిసార్లు ఇప్పుడు మహారాష్ట్రలో కూడా ఓడిపోయిన వాళ్ళంతా మళ్ళీ ఈవీఎం వీవీప్యాట్లు కౌంట్ అయ్యే విధంగా అప్లై చేయండి అని కాంగ్రెస్ ఎంత చెప్పినా కూడా వాళ్ళు చేయరు, మాక్ పోలింగ్ చేస్తారు. అదంతా ఎందుకంటే ముందే ఇండియా కూటమి కానీ ఇప్పటికైనా ఎక్కడ అక్కడ ధర్నాలు చేసి బ్యాలెట్ పేపర్ కావాలని ఒక వాళ్ళు ఒక తీసుకొస్తే తప్పితే కానీ వాళ్ళు ధర్నాలు చేస్తే కానీ ఇది ప్రభుత్వం దిగిరాదు. అంతే, లేకపోతే ఇలాగే మళ్ళీ కూడా జమినీ ఎన్నికలు అంటున్నారు, మళ్ళీ ఏమైనా జరగచ్చు. కాబట్టి ఇప్పటికైనా ఇండియా కూటమి తేరుకుంటే బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళు ఇండియా ఇండియా కూటమి నిజంగా దీని ఈవీఎంల మీద పోరాడితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే దెబ్బతిన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా భారీ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఇంత ఓటమి అయితే రాదు, మరి ఇది మోసము. అందుకనే చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చడం లేదు. ఎందుకంటే ఇది ప్రజల ఓట్లతో గెలిచిన ప్రభుత్వం కాదు, ఈవీఎంలతో వచ్చిన ప్రభుత్వం అనేది అందరికీ తెలుసు. కాబట్టి ఇప్పటికైనా ఇండియా కూటమి తేరుకుంటే బాగుంటుంది. సో మహారాష్ట్రలో అయితే మరి ఘోరంగా గ్రామస్తులు పెద్ద ధర్నాకి దిగారు. మరి చూడాలి దీనిపైన మరి ఎలా స్పందిస్తారో లేదో. మరి బీజేపీ ప్రభుత్వము మరి లేకపోతే ఈ ఎన్నికల కమిషన్ ఇప్పటికైనా తేరుకుంటుందో లేదా ఇలాగే భారీ మోసాలతో చేసి మరి ఇవి ఎన్ని ఎన్ని రోజులని ఇలా ఇలా ప్రజాస్వామ్యం చచ్చిపోతుందని ఇంక అనుకోవాలి. ఇట్లా చేసుకుంటూ పోతే ఇంకెందుకు ఎన్నికల కమిషన్ ఉండేది అనేది కూడా ప్రజల్లో ఒక చాలా వ్యతిరేకత వస్తుంది. సో ఇప్పటికైనా ఎన్నికల కమిషన్ నిష్పక్షపాతంగా చేస్తే బాగుంటుంది. లేకపోతే మాత్రం చాలా పరిణామాలు చోటు చేసుకుంటాయి రాబోయే రోజుల్లో.